ఓకేనా?
ఇది ఫోటో రావడం కోసం ఒకదాని ఒక్కోసారి అన్ని రకాల.
విడివిడిగా పట్టుకొని చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్ర.
నేడు రెండవ రోజు తట్టుపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక దళిత రైతు బిడ్డ తనకున్నటువంటి ఎనభై వేల రూపాయలు రుణమాఫీలో భాగంగా మాఫీ కాలేదన్నటువంటి ఒక డిమాండ్ తోటి ఇలా రెండో రోజు రిలే నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి బేతమల్ల సహదేవ్ గారికి మరి మా పూర్తి మద్దతు సంఘీభావాన్ని తెలియజేస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి అన్ని రకాల వర్గాల ప్రజలకు అందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం కొంతమందికే మాఫీ చేసి ఇలా కొంతమందికి అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని మరి గమనిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మరి సహదేవ్ గారు చేసేటువంటి దీక్ష, ఆ పోరాటం అనేది ఎవరికో వ్యతిరేకమైనటువంటి పోరాటం కాదు. ఎంపీలకో, ఎమ్మెల్యేలకో, మంత్రులకో మరి వ్యతిరేకమైనటువంటి పోరాటం అంత మాత్రం కాదు. తనకున్నటువంటి ఎనభై వేల రూపాయలు మాఫీ కావాలని చెప్పేసి డిమాండ్ తోటి కూర్చోడే తప్ప ఎవరికి వ్యతిరేకమైనటువంటి పోరాటం కాదు. ఇప్పటికైనా గమనించి రాష్ట్ర ప్రభుత్వం మరి రెండు లక్షల రుణమాఫీ బేషరతుగా అందరికి కూడా మా రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి రైతులను ఆదుకోవాలి, రుణమాఫీని తక్షణమే మరి అమలు చేసి అన్ని రకాల మరి రైతులకు రెండు లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిన్నటి నుంచి మన బేతమల్ల సహదేవ్ గారు దళిత రైతు, దళితుల కోసం కానీ గిరిజనుల కోసం అన్ని కులాల మతాలు అనుకోకుండా ఏ ప్రభుత్వానికి ఎవరిని విమర్శించకుండా శాంతియుతంగా రుణమాఫీ రెండు లక్షలు ఎలక్షన్లు ఇచ్చిన హామీని ఆ రుణమాఫీ వెంటనే చేయాలి, ఇంకెవరన్నా ఉన్నా కూడా చేయాలి. ఎలక్షన్లు ఇచ్చిన హామీల ప్రకారమే అడుగుతున్నారు తప్ప ఎవరిని వ్యక్తిగతంగా కానీ ఎవరిని విమర్శిస్తలేదు. ఏదేమైనా సంవత్సరం దాటింది ప్రభుత్వం వచ్చి, ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక ఒక మంత్రి ఒక తీరు, ఒక మంత్రి ఒక తీరు చెప్తారు తప్ప ఒక నిర్దిష్టమైన హామీ అనేది అమలు కావట్లేదు. కొంతమందికి కావచ్చు, కానీ రైతులకు ఇచ్చే అది ఏది రుణమాఫీ అన్నదాని మీద దాటేసుకుంటూ పోతారు. ఏదేమైనా ఎమ్మటే ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మటే స్పందించి ఈ దళితులు, గిరిజనులు ఈ ఈ నియోజకవర్గంలో మహబూబాద్ ఇక్కడ మన ఏరియాలో forty two forty three percent గిరిజనులు ఉన్నారు. పది పదిహేను శాతం ఎస్సీలు కూడా ఉన్నారు. సన్నకారు చిన్నకారు రైతులు ఎకరం రెండు ఎకరాలు ఏదో రైతులు తీసుకున్నారు బ్యాంకులల్లో. రెండు లక్షలు ఉన్న వాళ్ళకు బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మాఫీ మాఫీ అవుతున్నాయి. ఎనభై డెబ్బై వేలు యాభై వేలు లక్ష లోపల కూడా కావట్లేదంటే ఈ బ్యాంకర్లు కానీ ఈ అధికారులు కానీ ఎమ్మటే స్పందించి రుణమాఫీ ఇది రైతు రుణమాఫీని ఎమ్మటే చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటాను. నా పేరు Syed Khaja, N P R D state vice president మాజీని.
మండల కేంద్రంలో కట్టుపల్లి గ్రామానికి చెందినటువంటి బేతమల్ల సహదేవ్ ఒక రైతు, అతను జర్నలిస్టు మరియు రైతు. అతనికి ఎనభై వేల రూపాయలు రుణమాఫీ కాలేదు. మరి ఎందుకు కాలేదని చెప్పేసి అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్న వాళ్ళ నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. కనీసం ఎక్కడ ఆగినాయి, ఎందుకు ఆగినాయనే రెస్పాన్స్ లేకుండా వ్యవహరిస్తూ ఉన్నట్టు వాళ్లకు నిరసనగా ఈ రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ రెండు లక్షల లోపు రుణమాఫీ చేశామని సంఖ్యలు గుద్దుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికీ చాలా మంది రైతులు ఆవేదన చెందుతా ఉన్నారు. ఇప్పటికీ ఒక లక్ష లోపు రుణమాఫీ కానీ లేకపోతే అదే రెండు లక్షల లోపు రుణమాఫీ కానీ కానటువంటి చాలా మంది రైతులు అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మరి వారి ఆవేదనను అర్థం చేసుకొని నేను నా దీక్షతోనైనా వాళ్ళందరికీ న్యాయం జరగాలని చెప్పేసి సహదేవ్ గారు దీక్షకు పూనుకోవడం జరిగింది. వారికి మా సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పక్షాన పూర్తి మద్దతు తెలుపుతా తెలుపుతా ఉన్నాము. మేము సేవాలాల్ సేనగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాము. ముఖ్యమంత్రి గారు, మీరు గద్దెనెక్కిన తర్వాత రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చే కల్లిబొల్లి మాటలు చెప్పి అన్ని మరి లేనిపోని చెప్పి మరి గద్దె ఎక్కి ఎక్కిండ్రు. మా యొక్క గిరిజన రైతులు, గిరిజన లంబాడి గిరిజనులు అధికంగా మీకు ఓట్లే బట్టే మీరు ఆ సీట్లో కూర్చున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము సేవాలాల్ సేనగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. మీరు గనక ఈ ఖచ్చితంగా పదిహేను రోజుల లోపు ఈ యొక్క రెండు లక్షల లోపు అయితే రైతుల రుణమాఫీ అయితే ఉందో ఆ రుణాలను మాఫీ చేయకపోతే ఆ సహదేవ్ గారి దీక్షతో పాటుగా ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మీ యొక్క అసెంబ్లీని ముట్టడించైనా ఈ యొక్క
లక్షల వరకు ఆయన ఖాతా లోపల జమ చేసినట్టయితే తను పెట్టుబడికో లేకుంటే అప్పు తీసుకోవడానికో లేకుంటే దేనికో ఉపయోగించుకుంటాడు.
నామధేయస్య మీ మీ గోత్రనామాలను చెప్తూ ఉన్నాము. శ్రద్ధగా నమస్కారం చేసుకోండి.
కానీ ఇప్పుడు నలభై శాతం మంది రైతులకు ఇంకా మనకు ఉదాహరణ సహదేవే అవుపడతా ఉన్నాడు.
కౌండిన్య మహర్షి గోత్రోద్భవస్య తాళ్ళ విక్రమ్ నామధేయస్య ధర్మపత్న్యాః శ్రావణీ నామ్యాః.
ఎనభై మూడు వేల మాత్రమే అప్పు ఉంటే రుణమాఫీ కాలేదు. ఈ విధంగా రెండు లక్షల రుణమాఫీ ఉన్న వాళ్ళు ఇంకా ముప్పై శాతం నలభై శాతం మంది తెలంగాణలో రైతులు ఉన్నారు.
మీ పిల్లల పేర్లు, తల్లిదండ్రుల పేర్లను ఒకసారి చెప్పుకోండి మనసులో. సహ కుటుంబానాం నందీశ్వర గోత్రోద్భవస్య రాజేశ్వరరావు నామధేయస్య ధర్మపత్న్యాః చంద్రకళా నామ్యాః.
ఆ రోజు ఎన్నికల వాగ్దానంలో చెప్పినట్టు నలభై తొమ్మిది వేలు పోయింది, నలభై ఒక్క వెయ్యి పోయింది, లాస్ట్కు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పేసి ఇరవై ఒక్క వేల కోట్లు మాత్రమే మాఫీ చేసి మిగులుకున్నది ప్రభుత్వం.
పిల్లల పేర్లను, మీ తల్లిదండ్రుల పేర్లను ఒకసారి మనస్సులో స్వామికి చెప్పుకొని చెప్పేటటువంటి సంకల్పాన్ని
దయచేసి మరి వీరభద్ర స్వామి ముందుట దీక్ష కూర్చున్నటువంటి సహదేవ్ దీక్షని దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి గారి.
కనువిప్పు కలిగి మరి రైతులను ఆదుకోవాలన్నటువంటి మనసు ఆయనకు రావాలని చెప్పేసి వీరభద్ర స్వామిని కోరుకుంటూ మరి సహదేవుని అభినందిస్తూ సహదేవు లాంటి రైతులు ఎంతో మంది ఆయనకు సంఘీభావం తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటాం.
అందరూ కూడా చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య భౌతిక తాపత్రయ నివారణ సిద్ధ్యర్థం శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామినః పరిపూర్ణ కృప కటాక్ష ఫలసిద్ధ్యర్థం మమ గృహే సకల శత్రు భయ రోగ దోష పీడ నివారణ సిద్ధ్యర్థం భద్రకాళి సమేత వీరభద్ర స్వామినః భక్తోత్సవ కళ్యాణం వయం కరిష్యే.
మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలోని సత్తుపల్లి గ్రామానికి చెందిన ఒక దళిత రైతు, అదేవిధంగా మా జర్నలిస్ట్ సోదరుడు కూడా ఆయన బేతమల్లు సహదేవ్కు ఎనభై మూడు వేల రూపాయల రైతు రుణం ఉంటే అది మాఫీ కాకపోవడంతో ఆందోళనకు గురై ఈరోజు ఆయన పలుమార్లు అధికారుల చుట్టూ తిరగడం, అనేక మంది ప్రజాప్రతినిధులను కూడా మొరపెట్టుకోవడం జరిగినప్పటికీ ఎనభై మూడు వేల రూపాయలే ఎందుకు మాఫీ కాలేదు అంటే కారణం కూడా చెప్పకుండా రుణమాఫీకి సంబంధించిన అంశాన్ని పక్కకు పెడుతుండడంతో తీవ్ర మనోవేదనకు గురై ఈరోజు కురవిలోని దేవాలయం సెంటర్లో నిరసన కార్యక్రమానికి, శాంతియుత దీక్షా కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. ఇది ఏ ప్రభుత్వానికో పాలకులకో వ్యతిరేకం కాదు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమంలో భాగంగా మాత్రమే దీన్ని చేయడం జరుగుతుంది.
ఆ పట్టుకున్నటువంటి అక్షతలని ఆ గ్లాసులో వేసేసి
కాబట్టి ఇలాంటి ఇంకా వేలాది మంది రైతులు అర్హతలు ఉన్నప్పటికీ కూడా రుణమాఫీ కాని పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది.
గ్లాసులో వేసేయండి. వేసేసి ఆ గ్లాసును కొంచెం దగ్గరగా పెట్టుకొని ఆడవారు ఆ గ్లాసులో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసి
కాబట్టి వారందరి గొంతుకగా ఈరోజు సహదేవి నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రభుత్వం దీన్ని ఒక వినతిగా స్వీకరించి ఖచ్చితంగా రెండు లక్షల లోపు ఉన్న రుణాలన్నింటినీ బేషరతుగా మాఫీ చేయాల్సిన అవసరం ఉంది అని సందర్భంగా తెలియజేస్తూ రైతుల పక్షాన దీక్షకు పూనుకున్న మా సహదేవ్కు జర్నలిస్ట్ యూనియన్ పక్షాన
ఇద్దరు భార్యాభర్తలు చేయబోయండి. ఓం కలశం యముఖే విష్ణు కంఠే రుద్రమాశ్రిత మూలే తత్రస్థిత బ్రహ్మ మధ్యే మాత్రమణాస్మృత ముక్తౌ.
ఇట్లా కిందికి నుంచి చేసి మంచిది. ఏ వాడే జరుగుతాడు తొమ్మిది అంతలే. రెండు లక్షల రుణమాఫీని వెంటనే, రెండు లక్షల రుణమాఫీని వెంటనే. మరి కనపడతలేదు ఆయనకు. రెండు లక్షల రుణమాఫీ తక్షణమే చేయాలి. రెండు లక్షల రుణమాఫీ.
సాదేవని చేస్తున్నటువంటి కార్యక్రమానికి మద్దతు తెలుపుతా ఉన్నాం. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ న్యాయమైనటువంటి డిమాండ్ని, మరి ఆ ప్రధానమైనటువంటి రైతు రైతు రుణమాఫీని ఏదైతే ఉందో ఆ రుణమాఫీ తక్షణమే ఎలాంటి కొర్రీలు లేకుండా రేషన్ కార్డు పేరు చెప్పి, ఆధార్ కార్డు పేరు చెప్పి, లేకపోతే ఇంట్లో ఇద్దరు ఉన్నారని, ముగ్గురు ఉన్నారని, లేదంటే రెండు లక్షల కంటే ఎక్కువ నేను కాదు, నువ్వు అన్నది రెండు లక్షలు మాఫీ చేయాలి. ఎక్కువ ఉంటే ఆ రైతు కట్టుకుంటాడు, బ్యాంకు లేకపోతే ఆ రైతు జవాబుదారిగా ఉంటాడు. నువ్వు అన్న మాట ఏదైతే ఉందో రెండు లక్షల వరకు ఖచ్చితంగా రుణమాఫీ చేయాలి. దానికి ఎలాంటి కొర్రీలు పెట్టొద్దు. ఏదైనా కొర్రీ ఉంటే బ్యాంకు పెడితే అది రైతు ఇష్టం, ఇంకో బ్యాంకు ఇష్టం. కానీ నువ్వు మాత్రం తక్షణమే ఆ రైతుకు, ప్రతి రైతుకు నువ్వు ఇచ్చినటువంటి ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం రెండు లక్షల రూపాయల వరకు ప్రతి ఒక్క రైతు, చివరి రైతు వరకు మరి దాన్ని రుణమాఫీ చేయాలని చెప్పి, అదేవిధంగా దొడ్డోట్లకు కూడా బోనస్ ఇవ్వాలి. ఇవాళ సన్న వడ్లకు మాత్రమే నువ్వు బోనస్ అంటారు, కేవలం ఇరవై శాతమే వడ్లు సన్నవి పండిస్తారు, ఎనభై శాతం దొడ్డొడ్లు పండిస్తారు. కాబట్టి ఎనభై శాతం దొడ్డొడ్లు పండించే రైతులకు కూడా రుణమాఫీ మన బోనస్ ఇవ్వాలని చెప్పి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని చెప్పి చెప్తాను. అదేవిధంగా రాష్ట్రంలో ఫ్యాక్టరీల పేరుతో, ఇతరాల ఫ్యాక్టరీ తోటి, లేకపోతే రాడర్ వ్యవస్థ పేరుతో తీసుకున్నటువంటి అది లగిచర్లు కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా ఉన్నటువంటి ఊర్లు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రాష్ట్రంలో నువ్వు రైతుల భూములు గుంజుకోవద్దని, ముఖ్యంగా వ్యవసాయ పంటలు పండే భూములు గుంజుకోవద్దని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ
పెట్లే పెట్లే పెడతా ఇప్పుడు మన.
జిల్లా కురవి మండల కేంద్రంలో మన సహదేవ్ అన్న రెండో రోజు రైతు కోసం దీక్ష కోసం నిరాదీక్ష చేస్తాడు. దానికి అఖిల భారత రైతు సంఘం తరఫున అన్నకు మద్దతు తెలియజేస్తూ న్యాయమైనటువంటి పోరాటం చేస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి రైతులకు హామీలు ఏవైతున్నాయో ఆరు గ్యారెంటీలు, దాంట్లో ముఖ్యంగా రైతు బంధు అనేటువంటి ప్రధానమైంది. రైతు బంధు ఇవ్వకుండా కేవలం రుణాన్ని మాఫీ చేసి చెప్పి చేతులు దులుపుకున్నాడు. ఆయన అమాస అంటాడు, పున్నం అంటాడు, సొరకాయల వాద బీరకాయల వాద చెప్పి మరి దేవుళ్ళ మీద కొట్టేసి ఆగస్టు పదిహేను అంటే అది పోయింది, డిసెంబర్ పోయింది, జనవరి వస్తుంది. ఇట్లా మీరు డిసెంబర్ లోపట్ల ఎన్నికలకు పోకముందే వేస్తేనే మీ ప్రభుత్వానికి పుట్టగతులుంటే, లేదంటే జనవరి ఫిబ్రవరి వచ్చేటువంటి సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించడం ప్రజలు, రైతు, ముఖ్యంగా రైతులు చాలా అగ్రహాశంతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు గిట్టుబాటు ధర లేదు, నువ్వు ఇచ్చిన రుణమాఫీతోటి వాళ్ళకు ఉపశమనం లేదు. ప్రధానంగా వాళ్ళకి కావాల్సింది రైతు బంధు అనేటువంటిది, రైతు బీమా అనేటువంటిది చాలా కీలకమైంది. ఈ రైతు బంధు అనేది తక్షణం వేయాలి. ఇప్పుడు వానాకాలం పంట పోయింది, ఇప్పుడు యాసింగ్ పంట కూడా వస్తుంది. రెండు పంటలు కలిపి ఏకకాలంలో ఇవ్వాలి. అంతే తప్ప నువ్వు కేసీఆర్ అప్పుల పాలు చేసిండు కాబట్టి, నేను అప్పుల వడ్డీ కడతాను కాబట్టి నేను ఎలదీయలేకపోతానని చెప్పి చెప్తాను. ఇదంతా కాదు, నువ్వు రైతులకు ఆనాడు చెప్పలే. మీ మా ప్రభుత్వం వస్తే కేసీఆర్ కంటే మేము చాలా బాగా చేస్తామని చెప్పి నువ్వు కేసీఆర్ తలదన్న విధంగా నా పరిపాలన ఉంటుందని చెప్పి ప్రజాపాలన ఉంటుంది అంటాను. మరి నిజంగా ప్రజాపాలన ఉంటే రైతులకు ఎందుకు బేడీలు వేస్తాను? లగిచర్ల సంగతి ఏంది, దామగుండం సంగతి ఏంది, లేకపోతే ఇంకా మిగతా ఉన్నటువంటి నిర్మల్ జిల్లా జరిగేటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ తోటి, లేకపోతే రాడర్ వ్యవస్థ కోసం అక్కడ రైతుల భూములు నువ్వు అలా రెండు రకాల పంటలు పండే భూములు గుంజుకుంటా ఉన్నావు. రెండు వందల ఎకరాలు కావాల్సింది ఆరు వేల ఐదు వందల ఎకరాలు గుంజుకుంటాను. నీ పరిపాలన ఏంది అని చెప్పి మేము గుంజుతా ఉన్నాం. కాబట్టి అక్కడ దామగుండం కానీ అక్కడ జరిగేటువంటి వాటిని కూడా మేము ఖండిస్తా ఉన్నాం. తక్షణం ఇక్కడ సాదేవుడు అనేది ఏదైతే చేపట్టిండో ఒక సాదేవు అనేది చేపట్టేటువంటిది ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా ఉద్యమాలు జరిగేటువంటి పరిస్థితి. ప్రతి రైతు యొక్క మనోవేదనానికి గురి కావద్దని చెప్పే వారందరి పక్షాన స్వయాన దంతాల సాదేవాన్ని ఇవాళ కూర్చోవడం జరిగింది. కాబట్టి బేతమల్ల సాదేవాన్ని కూర్చోవడం జరిగింది. బేతమల్ల సాదేవాన్ని ఒక్కడే అని చెప్పి నువ్వు చూసుకుంటుంటే ఇది దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం ఉధృతమవుతుంది. ప్రతి రైతు యొక్క గుండె రగిలిపోతా ఉంది. వాళ్ళందరికీ ప్రతిబింబమే మన బేతమల్ల సహదేవుడు కూర్చున్న దీక్ష రెండో రోజు చేరుకుంది. వారికి అభినందన తెలియజేస్తూ ప్రభుత్వం వెంటనే ఈ న్యాయమైన డిమాండ్ పరిష్కరించకపోతే అఖిల భారత రైతు సంఘంగా ఇటు బేతమల్ల సహదేవుడు చేసేటువంటి పోరాటానికి జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు పెద్ద ఎత్తున సమీకరించి రేవంత్ రెడ్డి మెడలు వంచి ఈ రైతు.